పిన్నెల్లి సోదరులు నరరూప రాక్షసులంటూ విమర్శించారు మాజీ M L C Buddha Venkanna. Supreme court arrest చేయమంటే తమపై విమర్శలు చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తప్పును వెనకేసుకొస్తూ స్వతంత్ర యోధులుగా మాట్లాడుతున్నారంటూ విమర్శించారు. పిన్నెల్లి సోదరులను సమర్థించడంతో జగన్ బుద్ధి బయటపడుతుందని అన్నారు. ఇదే పరిస్థితి tdp లో ఉంటే chandrababu వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసేవారని అన్నారు. డైవర్షన్ పాలిటిక్స్ జగన్ కి అలవాటయిందని అన్నారు. జగన్ మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నారని తీవ్ర విమర్శలు చేశారు.
సోదరులు మాచర్లలో చిన్న పిల్లవాడిని అడిగినా నరహంతకులు అంటారు వాళ్ళు. పిన్నెల్లి సోదరులకి మారు పేరు ఏంటంటే నరహంతకులు. వాళ్ళకి దయా దాక్షిణాయాలు లేవు. వాళ్ళకి బడుగు బలహీన వర్గాలంటే బాగా చులకన. అక్కడ వాళ్ళ హత్యలు చేసిన ప్రతి ఒక్కరు కూడా బడుగు బలహీన వర్గాల వారే. సాక్షాత్తు నాపై ఆ రోజు ఎమ్మెల్సీగా ఉన్న నాపై, ఆ రోజు మాజీ ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్యేగా ఉన్న బోండమ్మపై కూడా తురకా కిషోర్తో వేలం పాట పెట్టి మాచర్ల మున్సిపల్ చైర్మన్ ఇస్తా, ఎవరైతే వాళ్ళ మీద దాడి చేస్తారో, ఎవరైతే వాళ్ళని చంపుతారో వాళ్ళకి మున్సిపల్ చైర్మన్ ఇస్తానని వేలం పాట పెట్టినటువంటి నరరూప రాక్షసులు పిన్నెల్లి సోదరులు. వాళ్ళ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక రాక్షసుడైతే వీళ్ళు ఒక రాక్షసులు. రాక్షసులు రాక్షసులు ఒకటే జాతిలాగా వీళ్ళకి బాగా జగన్మోహన్ రెడ్డి అటాచ్ అయ్యాడు. ఈరోజు ఎందుకు చెప్తున్నామంటే ఈ విషయాలన్నీ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం పిన్నెల్లి సోదరుల్ని అరెస్ట్ చేస్తే దీని మీద ఈ రాక్షస సైకో జగన్మోహన్ రెడ్డి ఇది అన్యాయం అంటాడు, ఇది అక్రమం అంటాడు, ఇది ప్రభుత్వం కుట్ర అంటాడు. అంటే ఇద్దరు ఇద్దరు వ్యక్తుల్ని హత్య చేసి తప్పించుకుంటే మా మీద ఇచ్చేస్తాడు. అంటే నువ్వు ఏం చేస్తున్నావు? ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల అందరూ వారిని అందరినీ చంపేయాలి, వాళ్ళు ఉండడానికి వీలు లేదు, వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీకి సపోర్టర్లు అనే కదా నీ ఉద్దేశం. ఒక కులాన్ని నువ్వు ముఖ్యమంత్రి అయినప్పుడు టార్గెట్ చేసావు, వారంతా తెలుగుదేశం పార్టీకి చెందిన వారని. ఇంకొక కులాన్ని టార్గెట్ చేసి pawankalyan గారి మీద అనేక మాటలు మాట్లాడావు.